ntr జిల్లా విసన్నపేట మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి విసన్నపేట mpp పిల్లి మెర్సి వనజాక్షి వ్యక్తిగత కారణంగా తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ పార్టీ నల్లగట్ల స్వామిదాసు గారు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నేనేంటంటే 4 సంవత్సరాల 3 నెలలు నాకు ఇచ్చారు. నేను నా వ్యక్తిగత కారణాల వల్ల నా ఇష్టపూర్వకంగా సంతోషంతో నేను రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాను. అందువల్ల మీ అందరినీ పిలిపించి చెప్తానని సహకరిస్తున్నాను. మరి నాకు మరి ఇప్పుడు అధిష్టానం మన పార్టీ పెద్దల అధిష్టానం కానీ ఏదైనా సరే నేను పార్టీ కట్టుబడి ఉంటాను కూడా నేను సహృదయంగా సంతోషంతో.